Local emojis.
గారాల నా సెల్లి బంగారు తల్లి, అత్తగారింటిలో ఎట్లున్నావమ్మా అత్తగారింటిలో? తోడా పుట్టిన తోడు రాఖీ పండుగొచ్చే ఓ సెల్లేను రాక, చిన్నబోతి నేను ఓ సెల్లేను రాక. ఆ, ఆ, ఆ. పాపాపు దేవుడు రాతెట్లా రాసే ఓ సెల్లే, దేవుడు కండ్లియాపాయే ఓ సెల్లే, దేవుడు తోలుకోదామన్నా తొవ్వ తెలువాపాయే ఓ సెల్లే, నా గుండె సించారిల్లుతుందే ఓ సెల్లే నా గుండె. ఆ, ఆ, ఆ. నీకన్నా కొడుకులే నన్ను చూసినావే ఓ సెల్లే, నీ ముఖము నాకు తెలువాపాయే ఓ సెల్లే నీ ముఖము. ఊరూరు నీ తిరిగి పొట్ట గడుపుతుంటి ఓ దేవా, ఈ బతుకు ఎందుకిచ్చినావో ఓ దేవా ఈ బతుకు. కన్న తల్లిని చూడ బాకీ లేకపాయే, నాదేమి రాతాయే, సచ్చేదాకా గింతే నాదేమి రాతాయే. ఆ, ఆ, ఆ. బంగారు మనసున్న ప్రేమ గల్లా అన్నా, నీ సెల్లేనొచ్చిన ఎట్లున్నావన్నా, నీ సెల్లేనొచ్చిన. విడిపోని సంబంధం రక్త సంబంధం అన్న సెల్లెన్లంటే ప్రేమానుబంధం, అన్న సెల్లెన్లంటే ప్రేమానుబంధం, అన్న సెల్లెన్లంటే. Thank you అన్న.
Thank you. Local emojis.
Local emojis channel.
Local emergency.
Emojis.
Emojis.
Subscribe చేసుకోండి.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.
Local emojis channel.
Local emojis.
Local Emojis channel.
emojis.
Okay, thank you. మీ పాపనేనా?
ఆ.
ఏ ఊరే మీది?
మేడిపల్లి అన్న.
మేడిపల్లి.
ఆ.
ఎక్కడది?
జగిత్యాల.
జగిత్యాల.
కోరుట్ల రూట్.
పోవుడేనా, up and down?
Up and down కాదు, ఇక్కడ రెంట్కున్నా.
రెంట్కున్నా.
నేను కూడా చదువుకున్నా అన్న, సెకండ్ ఇయర్ అయిపోయింది.
బుజ్జికి ఎండ కొడితే మంచిగా కప్పురా.
మీది ఎవరన్నా?
మా జన్నారం.
ఓ, అర్థమయ్యి, జన్నారం చింతగూడెం అటే కదా.
మొన్న బీర్పూర్కి వచ్చినావు కదా?
ఏ, నేను కాదు, నేను ఇంకొక నేను మా అన్న.
వచ్చినావు. ఇంకొకరు ఉన్నారు దీంట్లో.
ఆ.
ఆయన కూడా.
మేడిపల్లి మాది. మేము తిరిగాం, కొండగట్లోనే ఉంటాం.
ఓన్లీ కొండగట్టే మేము ఏ జాతరలో.
ఇద్దరు సేమ్ ఉన్నారు ఏందన్నా?
ఒక తల్లి.
ఇక ఒక తల్లి పిల్లలే. ఆయన పేరు రవి, నా పేరు గంగాధర్.
గంగాధర. అలా యూట్యూబ్లో వాడింది మీరు కదా?
ఎలా, అయ్యో రామ రామనా? అదే లేదు, అది వాళ్ళే వేరే ఇవన్నీ.
ఇద్దరు వాడిండు కానీ ఆయన అయ్యో రామ రామ ఆయనే వాడిండు, ఈయన వేరే వాడిండు.
Okay, thank you. ఇగో అమ్ములు.
ఆలింగమ్మ.
మంచిగా ఉన్నది పాప. ఎండకు దింప, ఇంత తెల్లగా ఉంది.
ఎండకు ఇక నీడకు.
ఇక్కడ ఎక్కడ ఏడా రూమ్ ఇన్నేనా రెంట్?
ఆ, గుట్ట కింద.
ఎంతనే రెంట్?
1500.
1500. ఇక వెళ్తా ఇక ఏదో ఇక.
ఏం చేద్దాం.